టెంపుల్ వచ్చాయి అక్కడ చూపిస్తాను వచ్చావు ఆ అమ్మాయిని తీసుకురాలేదా తను డైరెక్ట్ గా వచ్చేస్తానండి అందుకే వెయిట్ చేస్తున్నాను నువ్వు వెళ్ళి దర్శనం చేసుకో వచ్చిన తర్వాత పిలుస్తాను సార్ మీరా నేనే మీరు టెంపుల్ కి దర్శనం చేసుకుందామని ఎవరా అమ్మాయి ఏ అమ్మాయి సార్ ఆ అమ్మాయి ఎవరు ఆ అమ్మాయి అమ్మాయి ఎవరు మూడో చెల్లెలు కరెక్ట్ గెస్ట్ చేశాను దర్శనం చేసుకుందాం అయిపోయింది మీరు వెళ్ళండి అలాగే కాళిక అయ్యప్ప స్వామి వెంకటేశ్వర స్వామి ఇదేంటి ఓహో కాబోయే భార్య భర్త కలిసి గుడికి వచ్చారనమాట మధ్యలో మనం ఎందుకులే ఇప్పటి వరకు ఇక్కడే ఉంది నువ్వు ఆటో లేట్ అయ్యేసరికి దర్శనానికి వెళ్ళింది అదిగో అచ్చి బాబోయ్ ఇదేంటి ఇటు సావిత్రిని ప్రేమితున్నాడు కదా మరి లవర్ అని చెప్పి అమ్మాయిని చూపిస్తున్నాడేంటి అంటే ఇన్నాళ్ళు ఇద్దరు లవర్స్ కాడిందంతా నాటకం అనమాట నువ్వు ఇక్కడే ఉండు తీసుకొస్తా నేను ఇలా వస్తా బాబాయ్ నువ్వే మన సావిత్రి ఆ గోపి ప్రేమించుకోవట్లేదు అదంతా పెద్ద నాటకం అవునా నీ మీదొట్టు ఆ గోపి ఎవరిని ప్రేమిస్తాడనుకుంటున్నావు ఎవరిని అదిగో దాన్ని ఎందుకు కొట్ట ఆ అమ్మాయి గోపికి ప్రియురాలు అన్నా చెల్లికి అక్రమ సంబంధం వంటగట్టినందుకు ప్రతి గుడి చుట్టూ పదకొండో సార్లు చేస్తా అవునా అక్కడ నిలబడి ఉంది ఆ అమ్మాయిని నేను ప్రేమించేది రాబావునా సావిత్రి పరిచయం చేస్తాను వద్దులే అదే నాకు కావాలి అచ్చి బాబోయ్ ఈడేంటి సావిత్రి దగ్గర ఈ అమ్మాయిలు ఎవరని చెప్పాడు ఈ అమ్మాయి దగ్గర సావిత్రి ఎవరని చెప్తున్నాడు ఈ అమ్మాయి వీడు చెల్లెని చెప్తున్నాడు బాబాయ్ నాకు అంత కన్ఫ్యూజన్ ఉంది బాబాయ్ ఏంట్రా ప్రదక్షిణలు మానేసి ఆలోచిస్తున్నావు బాబాయ్ అసలు విషయం ఏంటంటే గుర్తుందా ప్రదక్షిణలు చే ఇలా గుళ్ళు చుట్టూ తిరుగుతుంటే ఇంకా గోపి మ్యాటర్ ఏం తెలుగుతా స్వామి గోపి చెప్పిందంతా అబద్ధమని తను జోక్ చేస్తున్నాడని తను నన్నే ప్రేమిస్తున్నాడని చెప్పేలా చెయ్యి స్వామి నీకు వెయ్యి కొబ్బరికాయలు కొడతాను ఈ అమ్మాయి కూడా గోపిగడ్ లవర్ కాదు కదా ఓకే గోపి నేను వెళ్ళొస్తాను అమ్మాయి ఎవరు సావిత్రికి చెల్లెలు అదే నా లవర్కి చెల్లెలు మరదలు అవుతుంది అచ్చి బాబోయ్ ఈ అమ్మాయి కూడా గోపికెళ్ళ ఎవరైనా కనీసం ఈ అమ్మాయి విషయంలోనే మనం బాబాయ్ దగ్గర నగ్గాల హాయ్ ఎంతసేపు అయింది బాబాయ్ ఎరా ప్రదక్షిణ అయిపోయా పెదక్షిణ సంగతి తర్వాత ఆ గోపికెడ్డి పేరుకు తగ్గట్టే కృష్ణులా పోతాడు తెలుసా ఏం చేశాడు ఇదిగో ఆ కనిపించే అమ్మాయి కూడా గోపికెళ్ళ ఎవరా గోపి నువ్వు ప్రేమిస్తున్నా అమ్మాయి కింద ఉంటానంది రా పరిచయం చేస్తాను అక్కర్లేదు చూడాలని వచ్చాను చూశాను వస్తాను బాయ్ బాయ్ ఏంటి అలా చూస్తున్నావు అతమా నన్ను కొట్టం కాదు నీకు దమ్ముంటే నీ పెద్ద గోపికాడి మీద చూపించు ఈ సార్ ఎందుకు కొట్టు ఈ అమ్మాయి కూడా గోపి చెల్లెలే ఈ అమ్మాయి కూడా గోపి చెల్లె పర్సెంట్ అన్న చెల్లెల బంధాన్ని అపార్థం చేసుకున్నందుకు నవగ్రహాల దగ్గర వంద గుంజీళ్లు తీ వంద గుంజీలా చెప్పింది చే పన్నెండు ఇరవై ఇరవై ఎనిమిది ముప్పై రెండు నువ్వా ఆ రోజు కదా చెప్తాను నీ పని మా బాబా ఇక్కడ ఉన్నాడు తెలుసా ఏంటి ఆ రోజు అలా చెప్పినందుకు కోపం వచ్చిందా రాదా మరి జేబులో రెండు వేలుంటే చెప్పు నీ కోపం నేను పోగొడతాను రెండు వేల దేనికి గుళ్ళో చెప్తే బాగుంటుంది బయటికి రా చెప్తాను గుళ్ళో చెప్తే బాగోదా రెండు వేలా అజ్జి బాబోయ్ పెద్ద కేసు ఏంట్రా కేసు బాబాయ్ అవి వెళ్తుంది చూడు అది పెద్ద కేసులే కరెక్ట్ గా గెస్ట్ చేశావు ఆ అమ్మాయి కూడా గోపి చెల్లెలే టోటల్ గా ఈ గుళ్ళు అందరూ గోపిలేనా సావిత్రితోనేమో ఈ అమ్మాయి తన లవరని చెప్తున్నాడు ఈ అమ్మాయితోనేమో ఆ అమ్మాయి తన లవరం చెప్తున్నాడు ఆ అమ్మాయితోనేమో సావిత్రి తన లెవరని చెప్తున్నాడు టోటల్ గా అందరినీ తన లవరసని చెప్తున్నాడు ఏమో అందరినీ చెల్లి అంటున్నాడు కాదంటే కొట్టేస్తున్నాడు అయినా సరే నేను ఒప్పుకోను రే గోపి నీకు సావి త్రీయే కాకుండా సావి వన్ సావి టూ కూడా ఉన్నారనమాట బాయ్ అన్నావని నా మాట వినకపోతే రేపు జరిగేది అదే ఓ పోలీస్ బొర్రేసుకుని తెగ ఆలోచించేసి బ్రెయిన్ డ్యామేజ్ ముందా గోపి గారికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు తేలుస్తా అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్లి అక్కా బావతో పెళ్లి విషయం తర్వాత మాట్లాడదాం అని అంతే కదా అయితే ఇంట్లో ఎవరు లేరా నేను తప్ప ఎవరు లేరు నోనాగా నా అవును నువ్వు సావిత్రి బావో కదా మీకెలా తెలుసు నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు ఈనవరు అదేంటి నాకంటే కోక్ ఎక్కువ తడ కళ్ళు బయటకు వచ్చేసింది అలాంటిది ఏం లేదు మేనుఫాక్చరింగ్ డిఫెక్ట్ ఎంతకీ ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం అని నాకు పెళ్లి ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి ఫ్రెష్ గా ఉంటది వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఏమిటండి ఎవరు సావిత్రి మామయ్య బావాను గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు పెళ్లి విషయమా మరి నుంచో పెట్టి మాట్లాడుతున్నారే నేను నుంచో పెట్టలేదు వాళ్ళే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి వాడు కూర్చుంటాం మీరు ఊరుకోండి మేము కూర్చుంటాం అయితే వెళ్ళి కూర్చోండి రండి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి అయితే చెప్పనికేముందండి ఇలాంటి పట్టించుకోకుండా చెప్పండి ఏం లేదండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెద్దలు మనం నాలుగు అక్షంతలు వేస్తే బాగుంటుందని నాలుగేంటి చాలా వేయచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ పెళ్ళయ్యే వరకు తనువు చేసుకోనట్టున్నాడు ఎవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవుడు అయితే నేను చెప్పింది కరెక్ట్ కరెక్ట్ అంటే లేదమ్మా గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు అలా చెప్పాడా గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు చెల్లెళ్ళు నాకు తెలియకుండా వాడికి చెల్లెళ్ళు ఏమిటండి వాడికి ఉన్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం మీరు కూర్చోండి కాఫీ వీడు కవర్ చేసేసాడు అసలు ఇదంతా చూస్తుంటే నీకు ఆ గోపిగడ పెద్ద గోల్మాల్ గోవిందాలో అనిపించట్లేదా సార్ సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు నీ పెళ్లి విషయం మాట్లాడానికి వచ్చారు అవును మీ బామ్మ ఏమిటయ్యా నీకు చెల్లెళ్ళేరంటున్నారు అది సార్ అది మాట్లాడుకున్నారని సార్ మీరు నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అమ్మలా అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు పెళ్ళాలి చెప్పింది మళ్ళీ చెప్తున్నావు పండు నేను మొదటి వెళ్ళాను కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు మా బామ్మకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బయటికి పంపించేసాయి ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు రోడ్డును పడ్డం అంటే ఆ పట్టడం కాదు అయిపోయారని ఎంతైనా వాళ్ళు నా చెల్లు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు నేను చేసిందాం తప్పేమందా చెప్పండి సిఐ గారు నేను మోసకండా లేదయ్యా నువ్వు పక్కా చెట్లు ఓ పని చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకున్నాం పెళ్లి నీ చెల్లెళ్ళ పెళ్లి తర్వాతే పెట్టుకుందాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా ఓదారాదు కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు వెతకడంలో నేను హెల్ప్ చేస్తాను నేను కూడా చేస్తాం అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎందుకు కొట్టారు నన్ను గోపి చెల్లెల అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లులు కాదండి మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో చెల్లెలు అంటే మీరు కొట్టారు ఎందుకు మీ గోపి అవతాడండి నేను గోపి ఎవరిని కానీ తన భావనని ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెళ్ళు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తా నాతో వస్తారా కేసు పట్టుకున్నాం సార్ అవును సార్ ఆ అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్ అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్ వెరీ గుడ్ అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ల ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట ఎక్కడ అమ్మాయి అమ్మాయితో మీకు కూడా పరిచయం నువ్వు ఆ పరిచయం లేదయా కొద్దిగా పక్కకి రామ్మా ఏంటిది ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటం లీడ్ చేస్తే మాత్రం ఇలా బరి తెగించి భజాను పడతావా పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్ చూడమ్మా ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలు ఎవరూ లేరు అన్నయ్య లేడా మరి ఆ రోజు పంకజ లాడ్జీలో నీతో ఉన్న గోపి ఓ అతనా మిమ్మల్ని చూసి టెన్షన్ పడి అలా అబద్ధం చెప్పాడు అతను నా ప్యాసింజర్ గానే వచ్చాడు బాబాయ్ నేను చెప్పింది కరెక్ట్ ఆ గోపి గడ మనందరిని ఎదవలం చేశాడు ఈ అమ్మాయి చెల్లెలు కాదు గోపిగడ్ చెల్లి అంటే ఎక్కడ ఉంది అమ్మా ఈ అమ్మాయి ఈ వాడికి చెల్లెలు కాదు ఎవ్వరికి చెల్లెలు కాదు ఈ విషయం నేను ముందే చెప్పాను కదా నిజం ఎప్పుడు ఎప్పుడుగానే తెలుస్తుంది పండు ఈ లోపల పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదురా సూక్తుల తర్వాత సంగతి చూడు ఈ ఇద్దరు వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో భావన తనకు గోపిలు ఎవరు సార్ మరి మా సావిత్రి తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్ది కదా సావిత్రి గోపి నేను ప్రేమిస్తున్నది నిజమేనా లేదు మాయా ఇదంతా నాటకం పండు నువ్వు నవ్వుకో శుభరావు లాకప్ గది ఖాళీ చేయించు లాటిలన్నీ రెడీ కాపెట్టావు రూములు తోడవకుండా కంపోజ్ చేయాలి పదా బాబాయ్ బావన్న కూడా తీసుకెళ్తాం హలో ఎంఎస్ స్పీకింగ్ స్పీక్ ఏవిలే కానీ మీ ఓడి పెద్ద పీకుడు పేడానికి అందరం కలిసి వస్తున్నాము లాకప్ డెత్ అయిపోయడానికి రెడీగా ఉండమని చెప్పే ఏంట్రా తాగి వాగుతున్నావా తాగి ఓడితో వాగుతున్నాను మీ ఓడ లవర్స్ చెల్లెని చెప్పి ఆడిన నాటకాలన్నీ మా తెలుసుకొని ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు ఇప్పుడు నేను రివాంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్ వస్తానో మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమనని చెప్పా రెండు బాబా రే గోపి గోపి ఓపె రారా ఎందుకలా అరుస్తావు పంపలు అంటుకుపోయినాయిరా ఏమైంది నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట నిన్న ఏమైనా సరే ల్యాకప్ డెత్ చేస్తానని ఆవేశంగా సీఏ బయలుదేరి వస్తున్నాడా నువ్వు ఎక్కడికన్నా కాదు అదుకుంటే బీర్ బాట్లు అమ్ముకు బతకొచ్చాయా నీకు ఎందుకు నువ్వు వెళ్ళిపో చెప్తాను ఆడు పెద్ద మేధావు కాబట్టి బయలుదేరి వస్తానని ఫోన్ చేశాడు బుర్ర తక్కువ ఎదవా నువ్వు వెళ్ళబోయా చెప్తాను వెళ్ళు బాబు నిన్న ఆ దేవుడే కాపాడాలరా బాబు బాబు నారాయణ లాగ ఒక మైన బలవంతంగా రాక్షస వివాహం చేసుకోవడం మహాపాపం బాబు నా పాపానికి నేను శిక్ష చేసుకుంటాను కానీ నో ఎక్స్ట్రెస్ ఓన్లీ రాజా రాజా ఇక్కడ అన్నా మన గురించి తెలిసిపోయినట్టుంది పోలీసులు వచ్చారు పోలీసా ఐతనే జా రే అన్నా పెట్టుకోరా అన్నా చెల్లి వస్తుంది అటురా బావడి కాలి ఇల్లీ రే అన్నా నో చూడరా వాడు ఎటూ తప్పించుకోలేడు ఇంకా మిత్రుటేయాలండి మిత్రు ఇట్టేయాలండి ఆ నువ్వు ఇట్టేళ్ళు యా వచ్చిందట్లు ఇచ్చారా అయితే నువ్వే చెప్పేటలు ఇటు వెలా దానికి కొట్టాలి తప్పదు కదా రాయ్ సార్ వాడు పారిపోకుండా కింద కాపలా ఆయింటరా ఓకే సార్ నాయ్ Thank in, you. In, in.